ఆంధ్రప్రదేశ్లో అత్యంత సెన్సిటివ్గా మారిన అంశానికి సంబంధించి రెండు క్వశ్చన్లు అడుగుతా, మీకు ఇష్టం లేకపోతే డినై కూడా చేయొచ్చు. ఆ క్వశ్చన్లు ఆపేస్తాను. మీ కుటుంబంలో ఏం జరుగుతుంది? చాలామందికి ఉంటుంది పక్కోళ్ళ కుటుంబంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆసక్తి ప్రతి సహజంగా ప్రతి మనిషికి ఉంటుంది. కానీ మీ కుటుంబంలో బయటకు వచ్చి నేరుగా రాజకీయంగా పరస్పరం విమర్శలు చేసుకోవడంతో పాటు వ్యక్తిగత విమర్శల స్థాయికి వచ్చేసింది ఎందుకు?
అన్ఫార్చునేట్గా ఏంటంటే రజనీ, రిలేషన్షిప్స్ లేకి ఎప్పుడైతే రాజకీయాలు జొరబడతాయో ఆ రాజకీయాల్లో కూడా చంద్రబాబు నాయుడు లాంటి కుట్రలతో వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు ఎప్పుడైతే జొరబడతారో అప్పుడు న్యాచురల్లీ రాజకీయాలలో కుటుంబ రిలేషన్స్లో ఆటోమేటిక్లీ కల్మషం అనేది వస్తుంది. సి నీకు మీ తమ్ముడికి కొద్దో గొప్ప ఏ కుటుంబంలో అయినా కొద్దో గొప్ప కొన్ని కొన్ని చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉంటాయి. మీ రాజకీయాలలో నువ్వు మీరున్నారు, అవతల సేమ్ జనరేషన్లో రాజకీయాల్లోకి ఇంకొకరు రావాలనుకుంటారు, సేమ్ జనరేషన్లో రాజకీయాల్లోకి ఇంతింతమంది రావడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక పార్టీ నడిపేటప్పుడు ఒక మెసేజ్ మనం పంపిస్తూ ఉన్నాము, దానివల్ల వచ్చే ఇబ్బందులు చాలా ఉంటాయి. రేపొద్దున నెపోటిజం అంటారు, రేపొద్దున కరప్షన్ అంటారు, రేపొద్దున రకరకాల ఆరోపణలు చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుటుంబ సభ్యులు దయచేసి దూరంగానే ఉంటేనే బెటరు. ఎంతమంది ఒకే జనరేషన్ నుంచి రాజకీయాల్లోకి వస్తారు, వద్దు అనే అభిప్రాయం నాకుంది, తప్పేం కాదు అది. కానీ అటువంటి అభిప్రాయం నాకున్నప్పుడు, అటువంటి బలమైన కోరిక అటువైపున ఉన్నప్పుడు, ఆ బలమైన కోరికను ఇటువంటి కుట్రకోణంతో ఉన్న చంద్రబాబు నాయుడు లాంటోడు ఆ రిలేషన్షిప్ని ఇంకా చెడగొట్టి దాన్ని ఇంకా ప్రెసిపిటేట్ చేసి దాన్ని రాజకీయంగా వాళ్లకు ఉపయోగపడాల పడేట్టుగా దాన్ని వాడుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి? కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో లేదు. కాంగ్రెస్ పార్టీకి నోటాకు వచ్చినన్ని ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి రాలా. రాష్ట్రాన్ని విడగొట్టిన కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారిని ఛార్జ్షీట్లో పెట్టిన కాంగ్రెస్ పార్టీ, జగన్ను అంటే వాళ్ళ అన్నను పదహారు నెలలు జైల్లో పెట్టిన పార్టీ, నా కేసులో petitioners Congress M L As, Telugu Desam party leaders.
ఇటువంటి పార్టీకి కుటుంబ పరంగా కానీ ప్రజల పరంగా కానీ ఎటువంటి మద్దతు ఎక్కడా లేదు. నోటాకు వచ్చినన్ని ఓట్లు కూడా రాని ఈ పార్టీని ఈమెను అక్కడ పెట్టి రేవంత్ రెడ్డి ద్వారా కాంగ్రెస్ పార్టీని రిమోట్ కంట్రోల్గా ఆపరేట్ చేస్తూ నా చెల్లెనే అక్కడ పెట్టి నాకు సోకాల్డ్ ఓట్స్ అని చెప్పి వీళ్ళంతకు వీళ్ళే ఊహించుకొని నా ఓట్ బ్యాంకును స్ప్లిట్ చేయాలని, స్ప్లిట్ చేసినందువల్ల వాళ్ళకు అది అడ్వాంటేజ్ వస్తుందని ఒక కుట్ర కోణంతో ఆలోచన చేసి ఈమెకు తర్వాత ఏదో అదే రేవంత్ రెడ్డితోనూ అదే కాంగ్రెస్ పార్టీతో తర్వాత నీకేదో రాజ్యసభ ఇప్పిస్తాము, ఇంకోటి ఇప్పిస్తాము, రకరకాల ఆశలు పెట్టి ఆమెను అక్కడ ముందర పెట్టి తద్వారా నా సోకాల్డ్ ఓటును బ్రేక్ బ్రేక్ చేసి తద్వారా వాళ్ళు బెనిఫిట్ పొందాలని చెప్పి ఒక కుట్ర కోణంతో వీళ్ళంతా రాజకీయాలు చేస్తూ ఉండడం ఇది దౌర్భాగ్యమైన పరిస్థితుల మధ్యలో జరుగుతూ ఉంది.
మీరు అవకాశం ఇస్తే ఈ పరిస్థితి అంతా ఉండదు కదా అని మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు.
అవకాశం అంటే ఏం చేయాలి? ఇప్పుడు నేను రాజకీయాల్లోకి యాక్సెప్ట్ చేయాలి అంటే నేను రాజ్యసభ అయ్యాలి, అయితే నేను లోక్సభ అయ్యాలి. మళ్ళీ ఏమంటారు?
తప్పేముంది
మళ్ళీ మీరే అంటారు, ఇదే నోటితో మీరే అంటారు, నెపోటిజం అంటారు, కరప్షన్ అంటారు, ఆరోపణలు అంటారు, రకరకాలు అన్నీ చేస్తూ ఉంటారు.
అనేవాళ్ళు ఎక్కువ అంటారు కదా. కానీ ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి మైక్ ఇచ్చుకొని మాట్లాడుకునే పరిస్థితికి వెళ్ళిపోయింది కదా.
కాదా, సి సి ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిందంటే రజనీ, సి అల్టిమేట్లీ మనం ప్రజా జీవితంలో ఉన్నాం. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఛాలెంజెస్ వస్తాయి. బట్ మనం తీసుకున్న ప్రిన్సిపల్స్ ఏదైతే ఉన్నాయో, మనం తీసుకున్న లైన్ ఏదైతే ఉంటుందో అది క్యారెక్టర్ డిఫైన్ చేస్తుంది. కష్టాలు వస్తాయి కదా అని చెప్పి ఆ కష్టాలను మనము తప్పించుకునే దానికోసం అప్పటికప్పుడు సొల్యూషన్ కింద, టెంపరీ సొల్యూషన్ కింద మనం చేసేస్తే పాయే కదా అనే ఉద్దేశంతో ఏ రోజు నిర్ణయాలు తీసుకోకూడదు. రేపు పొద్దున నెపోటిజం అనే ఆరోపణలను ఎదుర్కోవాల్సి వస్తుంది, కరప్షన్ అనే ఆరోపణలను ఎదుర్కోవాల్సి వస్తుంది, రకరకాల ఆరోపణలతో రేపొద్దున ఇంత కష్టపడి ఈ పార్టీని ఇంతగా బిల్డప్ చేసిన పార్టీని మనమంతకు మనమే తగ్గించే కార్యక్రమం ఎప్పుడూ చేయకూడదు.